ఈరోజు విశాఖపట్నం పట్టణానికి వచ్చిన సందర్భంగా Konathala అంకుల్ దగ్గరికి రావడం జరిగింది.
అన్న కొంచెం డౌన్ చేయండి అన్న లోగోలు.
Konathala అంకుల్ అయినా, రఘువీరారెడ్డి అంకుల్ అయినా, పిల్లి సుభాష్ చంద్రబోస్ గారైనా, ఉండవల్లి అయినా, వీళ్ళంతా పరాయి వాళ్ళు కాదు. They are all my family because నాన్నతో వీళ్ళకున్న అనుబంధం అలాంటిది. నా కుటుంబం దగ్గరికి నేను వచ్చాను. రాజకీయంగా ఏది ఎటైనా కూడా పర్సనల్గా they are my family. Uncle is my family. Uncle is my family.
Down చేయండి అన్న.
Thank you, thank you.
Madam, కాసేపు ముచ్చటించారు ఏమైనా?
రాజకీయ పరంగా ఏమైనా మాట్లాడారా మేడం?
అంటే ప్రస్తుతం ఏపీలో ఉన్న పరిణామాల గురించి ఏమైనా
రాజకీయ పరంగా ఏమైనా
రేపు పొద్దునే మాట్లాడతారు కూడా.
అలా చర్చకు వచ్చిందా మేడం?
ఎట్లా మాట్లాడరమ్మా? మాట్లాడతారు కదా, మాట్లాడుకుంటారు కదా. న్యాచురల్లీ ఎవరైనా కలిస్తేనే రాజకీయాలు రోడ్డు పక్కన ఛాయ్ దగ్గర మాట్లాడుకుంటారు. మీరు ఇంతకాలం తర్వాత కలిసాక మాట్లాడలేదంటే నేను అబద్ధం చెప్పిందాన్ని అవుతా. నాకు అబద్ధం చెప్పడం రాదు.
అంటే ఈ మధ్యన జనసేనలోకి వెళ్తానని చెప్పి కూడా ప్రకటించారు సార్. అందుకని
జరిగేటివి జరుగుతాయమ్మా. ఏదైనా ఎక్కడైనా డెస్టినీ, దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది.
ఇప్పుడు మన పార్టీలోకి ఆహ్వానించారు లేదా మేడం కాంగ్రెస్లోకి సార్ని?
అమ్మా, మాకున్న రిలేషన్స్ కొద్దీ మాకు జరిగిన మాటలు జరిగాయి. Yeah, but this trip was not about politics. విశాఖపట్నానికి చాలా రోజుల తర్వాత నేను వచ్చాను. Konathala అంకుల్ నా కొడుకు ఎంగేజ్మెంట్కి వచ్చారు, ఆశీర్వదించారు. కనుక నా బాధ్యత Konthala అంకుల్ దగ్గరికి రావడం, thank you చెప్పడం. This was just totally personal and I come to my family. Thank you guys, thank you, thank you, thank you, thank you.
Yes madam, మీరు చెప్పినట్టే విశాఖ చాలా రోజుల తర్వాత వచ్చారు కదా.